ఏఎం న్యూస్ కి స్వాగతం. allagadda పట్టణంలోని ఇసుక విక్రయ కేంద్రాలలో తూకాలలో భారీగా అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని allagadda నియోజకవర్గ bjp నాయకులు భూమా కిషోర్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించిన వైసీపీ నాయకులు. ఈ రోజు allagaddaలోని వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో bjp నాయకులు భూమా కిషోర్ రెడ్డి ఇసుక అక్రమ రవాణాలపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని తీవ్రంగా ఖండించిన వైసీపీ నాయకులు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు Gajjala Raghavendra Reddy, Gotluru Sudhakar Reddy, Gangula Ramireddy, market yard vice chairman Narasimha Reddy, Yadavada Narasimha Reddy మరియు పెట్రోల్ బంక్ రఘునాథ్ రెడ్డి పాల్గొన్నారు.
allagadda తాలూకా ప్రజలకు తెలియజేయడం ఏమనగా నమస్కారాలు. ఈరోజు allagadda తాలూకాలో శాండ్ డిపో అనేది ఎమ్మెల్యే గారి కల. అది ఎమ్మెల్యే గారు నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలో బనగానపల్లె allagaddaను తీసుకొని వచ్చి allagadda ప్రజలు ఇబ్బంది పడకుండా చాలా దూరం అయితే రేట్ ఎక్కువ పడుతుందని చెప్పి allagaddaకు దగ్గరలో allagadda డిపోలో తెచ్చి శాండ్ను ఈరోజు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన డిపార్ట్మెంటు ఏపీఎండిసి ఎంప్లాయీస్ అక్కడే డిపోలో ఉంటారు. ఆ డిపోకు సంబంధించిన వ్యక్తులు కూడా. దానికి కాంట్రాక్టర్కు దానికి ఎటువంటి సంబంధం ఉండదు. కాంట్రాక్టర్ లోడింగ్ చేయడం మాత్రమే కాంట్రాక్టర్ లోడింగ్ చేస్తుంటారు. దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఉంటుంది. అగ్రిమెంట్ ప్రకారం కాంట్రాక్టర్ లోడింగ్ చేస్తుంటారు. దాని తర్వాత లోడింగ్ చేసిన తర్వాత అక్కడ ఉండే ఎంప్లాయీస్ డోర్ డెలివరీకి పంపించాల్సిన 18 టన్నులు వేయింగ్ మిషన్ కానీ, 4.5 టన్ను ట్రాక్టర్ను కానీ అక్కడే వేయింగ్ మిషన్ ఉంటుంది. అక్కడే వేయింగ్ చేసుకుని పేమెంట్ చేసుకొని ప్రజలకు డోర్ డెలివరీ చేయగలుగుతారు. ఎవరు కానీ వారం కానీ 2 వారాలు కానీ అట్లా పడదు. ఈ రోజు బుక్ చేసుకుంటే 48 గంటల లేదా 24 గంటల 72 గంటల్లో డోర్ డెలివరీ చేరిపోతుంది. ఎవరి ఇంటికైనా కానీ ఎవరు డోర్ డెలివరీ చేసుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడికి వచ్చి ఇది మీరు ఎక్కడ బుక్ చేశారు, ఎక్కడ బుక్ చేశారు, ఇవన్నీ ఎవరు కానీ ఎవరు క్వశ్చన్ అయ్యారు, ఎవరు క్వశ్చన్ మాట్లాడరు, దానికి సంబంధమే ఉండదు. అలాగే ఈరోజు 10 టన్నులు బుకింగ్ అంటున్నాడు. allagadda డిపోలో 10 టన్నులు బుకింగ్ అనేదే లేదు. ఓన్లీ 18 టన్నులు 4.5 టన్ను అనేది బుకింగ్ జరుగుతుంది. ఆన్లైన్లో 10 టన్నులు అనే బుకింగ్ లేదు. ఇది ఒకటి తప్పుడు మాట మాట్లాడడం ఇది సరికాదు. ప్లస్ ఇది ఒకటి ఈ ఇసుక టన్నుకు తక్కువ వేస్తున్నారు, అదే 18 టన్నులు వేస్తే 16 టన్నులు వేస్తుంది అంటున్నారు. ఎవరైనా సరే కస్టమర్ ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకునే ప్రతి ఒక్క పబ్లిక్ ఎవరైనా సరే మీకు తక్కువ వస్తుందంటే అయినా మీరు వేయింగ్ చేసుకుని అక్కడ వచ్చి కంప్లైంట్ చేయొచ్చు. అక్కడే డిపోలో ఏపీఎండిసి ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి సంబంధం ఉంటుంది. అది కాంట్రాక్టర్ అనేది ఎమ్మెల్యే గారికి అనేది ఎటువంటి సంబంధం ఉండదు. ప్రతి విషయంలో ఎమ్మెల్యే గారి పేరు వాడడం కూడా ఇది తప్పు. ఎమ్మెల్యేకు శాండ్కు దానికి ఏం సంబంధం ఉంటుంది? ప్రజలు ఆన్లైన్లో పోయి బుక్ చేసుకుంటారు. నీకు 4.5 టన్ను కావాలన్నా 18 టన్నులు కావాలన్నా, 18 టన్నులు అయితే ఈ రోజు బుకింగ్ ఉంది allagaddaలో వచ్చేసి 18 టన్నులకు వచ్చేసి 18 టన్నులకు వచ్చేసి 20,186 రూపాయలు పడుతుంది allagadda బుకింగ్ మొత్తం డోర్ డెలివరీ ఛార్జెస్తో సహా. ఈరోజు వచ్చేసి allagadda శాండ్ ప్రైస్ 375 రూపాయలు పర్ టన్ను, 6,750 రూపాయలు 18 టన్నులు. Plus handling charges from reach to depot 12,150 రూపాయలు, డోర్ డెలివరీ ఛార్జెస్ 1,286 రూపాయలు. మొత్తం టోటల్ కలిపి 20,186 రూపాయలు పడుతుంది. అంతకు మించి ఎక్కడ కానీ ఎవరే కానీ దీంట్లో ఏం చేయడానికి కూడా ఉండదు. ఆన్లైన్లో ఇదే రిసిప్ట్ ఆన్లైన్లో వస్తుంది. ఆ కస్టమర్ ఆన్లైన్ బుక్ చేసుకునేమ్మటే డైరెక్ట్ అక్కడ ఉండే ఎంప్లాయీస్ ఏపీఎండిసికి సంబంధించిన యాప్లో అక్కడ వాళ్ళకు మెసేజ్ పాస్ అయినమ్మటే ఆ కస్టమర్కు ఫోన్ చేసి, సార్ మీకు ఏమన్నా లోడింగ్ చేయమంటారా వద్దా అని కనుక్కున్న తర్వాతనే లోడింగ్ చేసి 18 టన్నులు లోడ్ చేసి వేయింగ్ మిషన్ పెట్టి అదే టిప్పర్లను పంపించి డోర్ డెలివరీ చేస్తున్నారు. ప్లస్ జమ్మలమడుగులో రేట్ వచ్చేసి 375 రూపాయలు ఉందన్నారు. జమ్మలమడుగులో వచ్చేసి శాండ్ ప్రైస్ డిపో మెట్రిక్ టన్ను 375 రూపాయలు అంటే 18 టన్నులు వచ్చేసి 6,750 రూపాయలు. హ్యాండ్లింగ్ ఛార్జెస్ మొత్తం డోర్ డెలివరీ ఛార్జెస్ కలిపి 7,843 రూపాయలు. 18 టన్నులు వచ్చేసి 14,593 రూపాయలు పడుతుంది జమ్మలమడుగులో. ఓన్లీ జమ్మలమడుగులో. జమ్మలమడుగులో ఎక్కడ 375 రూపాయలకు దొరుకుతుందంటే అతన్ని తెలియపరచమనండి. అతనికి తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో అవగాహన చేసుకొని తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. ఓన్లీ జమ్మలమడుగులోనే 14,593 రూపాయలు ఉంది 18 టన్నులు. ప్లస్ ఆళ్ళగడ్డకు రావడానికి అక్కడి నుంచి జమ్మలమడుగు నుంచి ఆళ్ళగడ్డకు 40 కిలోమీటర్లు ఉంటుంది. అయినా జమ్మలమడుగులో రీచ్ లేదు. allagadda యార్డుకు సంబంధించిన రీచ్ వచ్చేసి కొండూరు నుంచి, కడప జిల్లా కొండూరు నుంచి వస్తుంది. కొండూరు నుంచి వస్తుంది. అక్కడి నుంచి హ్యాండ్లింగ్ ఛార్జెస్ కానీ శాండ్ ప్రైస్ రీచ్ రేట్ 375 రూపాయలు ఉంటే అక్కడి నుంచి రీచ్ నుంచి allagadda డిపోకు రావడానికి హ్యాండ్లింగ్ ఛార్జెస్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవన్నీ ఆన్లైన్లోనే ఉంటాయి. మనం దానికి ఎవరు పిక్ చేసేదానికి ఏముండదు. పర్ కిలోమీటర్కు ఆన్లైన్లోనే మొత్తం A to Z APMDC Andhra Pradesh mineral development corporation దానికి సంబంధించినది ఏపీ శాండ్ యాప్ ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకు ఏ విలేజ్కి కావాలనుకుంటే ఆ విలేజ్కి, ఏ విలేజ్ కావాలంటే ఆ విలేజ్ మనం గూగుల్ మ్యాప్ తీసుకున్న తర్వాతనే, ఆధార్ కార్డు అన్ని ఇచ్చిన తర్వాతనే దాన్ని బట్టి కిలోమీటర్ వైజ్ 1 నుంచి 10 కిలోమీటర్లకు ఒక రేటు, 11 నుంచి 20 కిలోమీటర్లకు ఒక రేటు, 21 నుంచి 30 కిలోమీటర్లకు ఒక రేటు ఉంటుంది. అట్లా కిలోమీటర్ వైజ్గా sand door delivery charges transportation ఉంటుంది. అంతే తప్ప ఇది ఏది కానీ తెలిసి 375 రూపాయలు ఎక్కడ ఉందండి? జమ్మలమడుగులోనే 14,593 రూపాయలు పడుతుంది ఈరోజు. ఆయనకు 375 రూపాయలకి ఎక్కడ అతనికి ప్రజలకు కళా నిపుణు చేయాలనుకుంటున్నాడు? అది తప్పు. ప్లస్ అలాగే టిప్పర్లు ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యక్తి రాఘవేంద్రారెడ్డి అంటున్నాడు. రాఘవేంద్రారెడ్డికి సంబంధించిన టిప్పర్లు 4 టిప్పర్లు ఉంటాయి. మిగతా టిప్పర్లు వచ్చేసి ఈ రోజు వచ్చేసి రెగ్యులర్గా ఎన్ని టిప్పర్లు లోడ్ అవుతున్నాయో ఫర్ ఎవ్రీ డే ఎక్కడైనా కానీ టిప్పర్లను మొత్తం చూసుకోండి. ఈ టిప్పర్ల నెంబర్లు చూసుకోండి. ఎక్కడైనా కానీ 4 టిప్పర్ల నెంబర్లు తప్ప వేరే టిప్పర్ల నెంబర్లు లేవనుకుంటున్నారు. ప్రతి ఒక్క టిప్పర్ నెంబర్లు ఉన్నాయి, మొత్తం అన్ని A to Z ఉన్నాయి. మొత్తం ఎవ్రీ డే పర్ డే వచ్చేసి 800 టన్నులు, 900 టన్నులు, 1000 టన్నులు ఇక్కడ నుంచి డిపో నుంచి డిశ్చార్జ్ అవుతుంది, డిస్పాచ్ అవుతుంది. డిస్పాచ్ ఓన్లీ 4 టిప్పర్లు 1000 టన్నులు కానీ డిస్పాచ్ చేయగలుగుతారండి. మొత్తం ఇక్కడ 20 టిప్పర్లు ఉన్నాయి. ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అన్నీ అవి, ఏ ఎమ్మెల్యేకి సంబంధించినవి ఇవి? ప్రతిదీ ఎమ్మెల్యేకి సంబంధం ఉంది, ఎమ్మెల్యేకి సంబంధం ఉంది అనేది ఎందుకు? తెలుసుకొని మాట్లాడండి. ఏదన్నా మీకు ఏదన్నా తెలియకుండా మాట్లాడడం ఎందుకు? తెలుసుకొని వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రజలకు అందుబాటులో ఉందా లేదా. ఈ రోజు వచ్చేసి శాండ్ నంద్యాలలో వచ్చేసి ట్రాక్టర్ల బుకింగ్ పెట్టారు. allagaddaలో ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని టిప్పర్ల బుకింగ్ లో పెట్టారు. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు బుకింగ్ లేక జరగక నంద్యాలలో. ఇక్కడ allagadda డిపోలో ప్రజలకు ఎంత మేలు చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు. ఎక్కడ లేనిది బనగానపల్లెలో కాదు, ఎక్కడ లేనిది కూడా allagadda డిపోలో శాండ్ ఉంటుంది. ఎవరికి శాండ్ ఇసుక దొరకడం లేదు. మీకు ఎవరో మీ దగ్గరికి వచ్చి తెలియపరిచారో, అన్నా నాకు ఇట్లా వచ్చి శాండ్ దొరకలేదన్నా, నాకు వారం వారం అయిందన్నా నేను బుక్ చేసుకుని వారం తర్వాత నా ఇంటికి వచ్చింది, నేను 10 టన్నులు బుక్ చేసుకుంటే నాకు 9 టన్నులే వచ్చింది అన్నాడు. అన్నావు నువ్వు. ఎవరంటే 10 టన్నులు బుక్ చేసుకునేది? allagadda డిపోకు సంబంధించి ఆన్లైన్లో ఒకసారి ఆన్లైన్ చూడండి మీరు, 10 టన్నులు అనే బుకింగ్ అనేదే లేదు. 10 టన్నులు బుకింగ్ లేకుండా 10 టన్నులు ఆ వ్యక్తికి ఏ విధంగా వచ్చింది అంటే అది తప్పుడు సమాచారం కాదా? తెలుసుకోకుండా మాట్లాడడం ఏంది అది? తెలుసుకొని మాట్లాడండి. మీరు ఏదైనా ఉన్నా కూడా తెలిసి మాట్లాడండి, ప్రజలకు వివరించండి, తప్పు లేదు దాంట్లో. మేము కూడా దానికి సంబంధించినది ఏదన్నా ఉంటే చెప్తాం దానికి కూడా. అది
allagadda bjp నాయకులు అన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. allagaddaలో టోల్ గేట్ వసూలు చేస్తున్నాము ఇసుక వెహికల్స్ అని చెప్తున్నారు. ఇసుక వెహికల్ టోల్ గేట్లు పంచాయత్ బోర్డు కాంట్రాక్టర్ ఉన్నప్పుడు వసూలు చేశారు. ఇప్పుడు కాంట్రాక్టర్ పీరియడ్ అయిపోయిన తర్వాత మున్సిపల్ ఎంప్లాయీస్ వసూలు చేస్తున్నారు. ఇసుకకు శాండ్ దానికి టోల్ గేట్ అనేది ఇంతవరకు వసూలే లేదు. అన్ని అసత్య ప్రచారాలు చేసుకుంటూ వాళ్ళు మేము ఉన్నాము ప్రజల్లో అని ఏదో కల్పించుకోనికి ప్రచారం చేసుకుంటున్నారు తప్ప వారు మాట్లాడే ప్రతి ఒక్క మాట అసత్యమే. allagaddaలో ఇప్పుడు 10 టన్నులు బుకింగ్ ఉంది అంటున్నారు. allagadda డిపోలో 10 టన్నుల బుకింగ్ అనేదే లేదు. allagaddaలో ఉండేది 4.5 టన్నులు, 18 టన్నుల బుకింగ్ మాత్రమే ఉంది. ఇంకోటి స్టాండ్ తక్కువ వస్తుంది అంటున్నారు. ఎమ్మెల్యే గారు ఇక్కడ టోల్ ఇక్కడ వేబిడ్జి కూడా బిగించారు. స్టాండ్ బుక్ చేసుకున్న ప్రతి వ్యక్తి దగ్గర ఉండి కాటా వేయించుకొని స్టాండ్ తీసుకుని వెళ్ళాలి. ఎక్కడో వెళ్ళిన తర్వాత మాకు తక్కువ వచ్చింది అని అసత్య ప్రచారం చేయడం అనేది తప్పు చాలా. allagaddaలో ఇప్పుడు మిమ్మల్ని అందరినీ మర్చిపోయారు, ప్రతిపక్ష నాయకులందరూ ప్రజలు మర్చిపోయారు. మీరు మీ ఉనికిని కాపాడుకోనికి మీరు ఈ అబద్ధాలు ప్రచారం చేసుకుంటే మేము ఉన్నాము అని ఒక అబద్ధ ప్రచారం కల్పించుకొని మీరు మీడియాలో మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే దాంట్లో సత్యమే అసలు లేదు, అన్ని అసత్య మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఎమ్మెల్యేగా ఒక అభాండాలు వేస్తున్నారు తప్ప ఎమ్మెల్యే చేసే అభివృద్ధిలో మీరు కొట్టుకొని పోతారు.